రాలే.
ఏ ఊరు కుక్క,
ఏ కుత్తే నా కొడుక, ఎవడ్రా నువ్వు నా దారికి అడ్డుపడుతున్నావు?
అనాథలకు ఆపద బంధువుని, పేదలకి పెత్తనని, నీలాంటి కామాంధ గుండెల్లో పగలగొట్టి ఏసీపీ ఏసీపీ విజయ్ కుమార్.
రే కుత్తే, ఈ దాని మీద సంగతి నీకు పూర్తిగా తెలియదు. మర్యాదగా నా దారికి అడ్డు తప్పుకో.
నీలాంటి రౌడీ నా కొడుకులు పక్కటమకు పగలగొట్టమే కానీ అడ్డు తప్పుకోవటం ఏ నాకు అలవాటు లేదు బే.
రే విజయ్, నీలాగే ఆఫీసర్ని ఎంతో మంది ఆఫీసర్ని అడ్డంగా తెగ నరికి చరిత్ర రామాది. నిన్ను నరకటం నాకు పెద్ద లెక్కేం కాదు.
రే పిల్ల, చరిత్ర చరిత్ర అంటూ సంబరపడిపోకు. నీ నాన్న చరిత్రలే తిరగరాస్తాను. నిన్ను నీ వెనుకున్న దుష్ట శక్తులు కూడా అంతమొందించడానికి ఈ సీమలో అడుగు పెట్టాను. నిప్పు రవ్వనురా.
రే విజయ్, నీలాగే అగ్రవా అన్న నిప్పురవన్న మనగాల సైతం తలల నరికి ఈ నాగలేరులో విసిరివేశానురా. నీ తల నరకటం నాకు పెద్ద లక్ష్యం కాదు.
రే పిల్ల, తాతలంట చూసుకొని అన్నల పొగలు చూసుకొని తొడల సర్తే తొడ మెడ రెండు తెగి పడిపోతాయమ్మా. నీకు నా తల దానికి ధైర్యం ఎక్కడిదిరా పిల్ల కుక్క.
రే విజయ్, నాన్న సర్దార్ పేరు చెప్తే ఈ భారతదేశమే బొగ్గుమంటుందిరా. నువ్వెంత, నీ బ్రతికెంత?
ఏ పిల్ల, నీకు నీ అన్నకు ఈ విజయ్ అంటే ఒడుగు పుట్టేలా చేస్తాను. నీ మీద వేట మొదలు పెడతాను.
ఈ పల్నాడు సీమ మొత్తం మీద ఈ పల్నాడు బెమ్మనాయిలా పోజులు కొట్టకరా.
నీలాంటి గుండా నా కొడుకుల్ని ఎదిరించడానికి ఆ పలనాడు బెమ్మనాడు దిగి రావాల్సిన అవసరం లేదమ్మా. బతికి ఉన్న ఈ పలనాటి బొబ్బిలి చాలా.
రే విజయ్, నీకు బలుపు పులి, బొబ్బిలి, సింహం అన్న మనగాల సైతం నిలబెట్టి నరికిన వంశమరా మాది.
వంశం పేరు చెప్తే, వంశం పేరు చెప్పి కత్తి దిగితే కండకు కత్తిగా నరుకుతాను. ఈ విజయ కత్తి పడితే నరకటం మొదలు పెట్టానంటే, మరలా పుట్టాలంటే 10 10 10 జన్మల వరకు మగ బిడ్డ పుట్టాలంటే భయపడి చేస్తారు. ఓ పారిపో.
రే విజయ్, రోజులన్నీ నీ అనుకూలంగా ఉండవరా. ఏదో ఒక రోజు నాకు టైం వస్తుంది. అప్పుడు అప్పుడు నీ వేసేస్తా.
ఏ పిల్ల, 10 మంది తోరా, 10 10 పెంచుకుంటురా, 10 సార్లు నా తల్లో వెంట కూడా పీకలేవు నా కొడక.
రే విజయ్, రోజులన్నీ అనుకూలంగా నీకుండవరా. నాకు టైం వస్తుంది. ఏదో ఒక రోజు నీ తల తెగ నరికేస్తారా. వస్తా.
చాలా.